హాయ్ నమస్తే అండి, నేను మీ prasanna. ఈరోజు వీడియోలో అయితే నా స్టైల్లో capsicum tomato పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనకు నచ్చిన పప్పు దినుసులను అయితే వేసుకోవాలి. ఇంక తాలింపు చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను అయితే ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ముక్కలను అయితే ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని tomato ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 టమాటోస్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుని tomato ముక్కలను ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత tomato ముక్కలు అనేవి ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి capsicumని విత్తనాలు లేకుండా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. capsicumని యాడ్ చేసుకున్న తర్వాత మరలా ముక్కలు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని ఒక 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనకు పులుసు తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ని పోసుకున్న తర్వాత మరలా ఒకసారి కలుపుకొని 2 నిమిషాలు వాటర్ని అయితే బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్ అనేవి కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని ఈ మసాలా అనేది ముక్కలు పట్టే విధంగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఈజీగా capsicum tomato పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది మనకు అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సో తప్పకుండా ఈ recipeని ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.